Nellore జిల్లా కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే prasanna kumar reddy చేసిన వ్యాఖ్యలు మనందరికీ తెలిసినయే. ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రశాంత్ రెడ్డి గారిపై కొన్ని అనుచిత వ్యాఖ్యలు, ఒక రకంగా వ్యక్తిత్వ హననం చేస్తూ ఆవిడ క్యారెక్టర్ని బ్యాడ్ చేసే విధంగా కొన్ని వ్యాఖ్యలు మాట్లాడాడు. ఇది నిన్నటి నుంచి తీవ్ర దుమారం రేపింది. ఆల్రెడీ నిన్న దీని గురించి కూడా మాట్లాడుకున్నాం. అయితే ఇంత జరిగినా కానీ ycp లో ఉన్నటువంటి ప్రతిభత మహిళా శిరోమణులు ఎవరూ కూడా నోరు విప్పట్ల. వాస్తవానికి మనం దీనికంటే ముందు గతంలో కొన్ని సంఘటనలు గుర్తు చేయాలి. గతంలో నారా భువనేశ్వరి గారిని నిండు అసెంబ్లీలో రాజకీయాలతో సంబంధం లేని మహిళ, ఏ రోజు కూడా రాజకీయాల గురించి మాట్లాడని మహిళ, ముఖ్యంగా 40 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు గారి సతీమణి మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. సో ఆ రోజు రాష్ట్రం ఎలా అట్టుడికిందో మనందరం చూసాం. దాని ఫలితం ఏం జరిగిందో మన ఎన్నికల్లో చూసాం. సో చంద్రబాబు గారు మొదటి నుంచి చెప్పేది ఒకటే, రాజకీయాల్లోకి మహిళలను లాగొద్దు, వారి వ్యక్తిగత విషయాలు లాగొద్దు, కేవలం రాజకీయం రాజకీయం లాగానే చేయాలని చెప్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నిండు అసెంబ్లీలో ఉండి దాన్ని ఖండించకపోగా పకపకా నవ్వాడు. తమ్మినేని సీతారాం ఆ రోజు స్పీకర్ స్థానంలో ఉండి ఆ వ్యాఖ్యలను ఖండించాల్సింది పోయి ఆయన కూడా అక్కడ పకపకా నవ్వి అందులో తప్పే ఉందన్నట్టు మాట్లాడాడు. సో ఆ రోజే చంద్రబాబు గారు ఒక శపథం చేసి బయటికి రావడం జరిగింది. నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ హౌస్లో అడుగు పెడతాను, అప్పటి వరకు నేను ఈ హౌస్కి రానే రానని చెప్పి శపథం చేసి బయటికి వెళ్ళిపోయారు. సో అంటే పరిస్థితులు ఎంత దారుణం అంటే ఒక మహిళను కించపరిస్తే ప్రజలు ఎలా రియాక్ట్ అవుతారో జగన్మోహన్ రెడ్డికి అనుభవం వచ్చింది. కానీ వాళ్ళ నాయకులు బుద్ధి మారల. prasanna kumar reddy మొదటి నుంచి కూడా ఆ వివాదంగా మాట్లాడేవాడు. గతంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో హోంమంత్రి అనిత మీద కూడా అనేక విమర్శలు చేశాడు. మరి బహుశా దళిత మహిళని చిన్న చూపు ఏందో నాకు తెలియదు, కానీ వీళ్ళంటే పెద్ద సామాజిక వర్గానికి చెందిన వాళ్ళుగా ఆ రోజు ఆ అనితను కూడా వైఆర్ లాగా సింగారించుకుని వచ్చింది, మేకప్ వేసుకుని వచ్చింది, ఏ పని మీద వచ్చిందో, ఎవరి కోసం వచ్చిందని రకరకాల వ్యాఖ్యలు మాట్లాడారు. ఇవన్నీ నేను నిన్న వీడియోలో కూడా మీకు చూపించా ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా. మరి ఇప్పుడు గతంలో roja ని కూడా తీసుకుందాం ఒకసారి. roja ని ఎవరో ఒక వ్యాఖ్య అన్నారని చెప్పి roja 10 రోజుల పాటు రోజు ప్రెస్ మీట్ పెట్టి బోరు నేడ్చింది. మీకు గుర్తుందో లేదో, roja బోరు నేడ్చింది. బట్ ఆ రోజు ఆ వ్యాఖ్యలను తర్వాత వెనక్కి తీసుకున్నారు, తెలుగుదేశం పార్టీ ఖండించింది. అయినా కానీ roja దాన్ని పెద్ద రాజకీయం చేసి తనకు మద్దతు కూడగట్టే ప్రయత్నం చేసుకుంది. సరే, తప్పులేదు, ఒక మహిళను ఎవరైనా ఒక మాట అంటే ఖచ్చితంగా ఖండించాలి, అందులో ఎటువంటి సందేహం లేదు. పార్టీలు లేవు, ఇందులో ఇంకోటి లేదు ఇంకోటి లేదు. ఒక మహిళను వ్యక్తిగతంగా విమర్శిస్తే ఖచ్చితంగా ఖండించాలి కదా. మరి prasanna kumar reddy ఆల్రెడీ 4 సార్లు 5 సార్లు ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి, రాజకీయాల్లో నేను 1960 నుంచో 70 నుంచో రాజకీయాల్లో ఉన్నటువంటి ఫ్యామిలీ మాదని చెప్పుకునేటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి నిన్న ప్రశాంత్ రెడ్డి మీద ఎన్ని తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు. మరి ఎందుకు ycp నుంచి ఒకళ్ళు కూడా వచ్చి ఖండించలేదు? గతంలో పవన్ కళ్యాణ్ మీద విరుచుకుపడి పవన్ కళ్యాణ్ మహిళలను కించపరిచాడు, పవన్ కళ్యాణ్ మహిళలను దూషించాడని చెప్పి అటు roja దగ్గర మొదలు పెడితే, ఇటు shyamala దగ్గర మొదలు పెడితే, ఆ చిలకలూరుపేట ఆ మాజీ మంత్రి ఆవిడ మొదలు పెడితే, ఒకళ్ళ ఇద్దరు అందరూ ఒకేసారి పడిపోయారు మీద. మరి గతంలో tdp నేతల మీద తీవ్ర విమర్శలు చేశారు, వీళ్ళు ఇలా మాట్లాడారు, వాళ్ళు అలా మాట్లాడారు, తప్పు, మహిళలు మీళ్ళలో ఇళ్ళు ఆడవాళ్ళు లేరా అని చెప్పి రకరకాల మాటలు మాట్లాడారు. మరి ఈరోజు రాజకీయాలకు అతీతంగా ప్రశాంత్ రెడ్డి గారిపై చేసినటువంటి వ్యాఖ్యలను ఎందుకు ఖండించలేదు? ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ ఎందుకు ఖండించలేదు? ఈ వ్యాఖ్యలకు మాకు సంబంధం లేదు, వ్యక్తిగత వ్యాఖ్యలు, మేము ఈ వ్యాఖ్యలను ఖండిస్తున్నాం, ఒక మహిళల్ని ఇలా కించపరచడం తప్పు అని చెప్పి ఎందుకు ఆ పార్టీ ఖండించరా? ఏమైపోయారు వీళ్ళందరూ? నోళ్ళు మోగలు పోయినాయా? నోరు మోగలు పోయినాయలే. shyamala ఈరోజు ycp అధికార ప్రతినిధిగా ఉంది. ఈరోజు చీమ చిట్టుకుమన్న మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతుంది. వీళ్ళు చేసేమో బెట్టింగ్ యాప్లు ప్రమోషన్, వీళ్ళ ఫ్యామిలీ చరిత్ర అది. సరే, అది ఇప్పుడు అనుసందర్భం కాబట్టి నేను మాట్లాడట్లా. మరి ఈరోజు ఎందుకు మాట్లాడట్లా? గతంలో roja నన్ను tdp నేతలు విమర్శించారని చెప్పి బోరున నువ్వు మీడియా ముందు ఏడ్చావు కదా, మరి ఎందుకు ఈరోజు ఖండించలేదు? పైగా నిస్సిగ్గుగా prasanna kumar reddy నిన్న మీడియా ప్రశ్నించింది, మీరు ఇలా ప్రశాంత్ రెడ్డి గారి మీద వ్యాఖ్యలు చేశారు కదా, మరి ఏంటి అంటే నేను కట్టుబడి ఉన్నానంటాడు. చేసింది ఏదో పని, సరే జరిగింది తప్పు అయినప్పుడు తెలుసో తెలియకో నేను ఏ ఉద్దేశంతో నా మాట్లాడలేదు, ఒకవేళ తప్పుగా పొరపాటుగా మీరు ఏదైనా అర్థం చేసుకుంటే నన్ను క్షమించండానో లేకపోతే నా వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకుంటున్నానో హుందాగా చెప్పాల్సింది పోయి నేను నా వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నాను అన్నాడు. అంటే ఒక మహిళ జీవితం మొత్తాన్ని కూడా నడి బజార్లో పెట్టి మహిళలకేమో రంగులు అంటగట్టి వాళ్ళని వేషలుగా చిత్రీకరించి మాట్లాడితే దాన్ని సమాజం అంగీకరించాలా? నేను prasanna kumar reddy చేసింది అదే, దాదాపుగా అదే పని చేసింది. అది కూడా ఒక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మహిళ మీద. సరే, ఎమ్మెల్యేనా ఎంపీనా మంత్రా లేదా సాధారణ మహిళ అనేది పక్కన పెడితే ఆ వ్యాఖ్యలు ఖచ్చితంగా ఖండించాలి, ఎవరు చేసినా ఖండించాలి, అది tdp నేత చేసినా ఖండించాలి. కానీ ycp నుంచి ఒక్కరు కూడా నోరు మెదపల. వీళ్ళు మహిళల గురించి, మహిళల భద్రత గురించి, మహిళల విలువ గురించి వీళ్ళు రోజు మీడియా ముందు మాట్లాడతారు. నేను శ్యామలని అడుగుతున్నా, ఏమమ్మా shyamala, నువ్వు నోరు లెగిస్తే లోకేష్ గారి మీద, చంద్రబాబు గారి మీద, పవన్ కళ్యాణ్ మీద విరుచుకు పడిపోతావు కదా. రాష్ట్రంలో ఎక్కడైనా ఒక మహిళ మీద చిన్న అఘాయిత్యం జరిగితే మీడియా సమావేశం పెట్టి విరుచుకు పడిపోతావు కదా. కూటమి ప్రభుత్వ చేతగాని పాలన, హోమ్ మినిస్టర్ అన్ఫిట్, ఈ ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేదని నోరు విరుచుకు పడిపోతావు కదా. మరి మీ నాయకులే ఒక మహిళ మీద అత్యంత నీచమైన జుగుత్సకరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే నీ నోరు పడిపోయిందా? నేను యాంకర్ శ్యామలని అడుగుతున్నా, నీ నోరు పడిపోయిందా? roja కూడా సమాధానం చెప్పాలి, ఎందుకంటే గతంలో నువ్వు బోర్ని ఏడ్చావు, అటు తమిళనాడులో ఏడ్చావు, ఇటు ఆంధ్రాలో ఏడ్చావు, పక్కన తెలంగాణలో ఏడ్చావు. సింపతి రాలేదు అనుకుందో ఏమో తెలియదు కానీ 3 చోట్ల ప్రెస్ మీట్లు పెట్టి నన్ను తిట్టారు, నన్ను తిట్టారు, నన్ను ఈ రకంగా తిట్టారని చెప్పి 3 చోట్ల ప్రెస్ మీట్లు పెట్టి ఏడ్చింది. ఖచ్చితంగా తిట్టడం తప్పే కాదని మేము అంటలా. మరి ఈ రోజు నీ నోరు మోగపోయిందా? ఈ రోజు నువ్వు ఖండించాలి కదా. prasanna kumar reddy నువ్వు చేసిన వ్యాఖ్యలు తప్పు, ఒక మహిళ మీద ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదు, మన పార్టీలో కూడా మహిళలు ఉన్నారు, మీ ఇంట్లో మహిళలు ఉన్నారు, ఈ వ్యాఖ్యలు తప్పు అని నువ్వు ఖండించాలి కదా. ఎందుకు ఖండించలేదు? విడదల రజనీ ఎందుకు ఖండించలేదు? గతంలో హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి వనిత ఎందుకు ఖండించలేదు? ఎందుకు ఖండించట్లేదు? ycpలో నేతలందరూ ఎందుకు ఖండించట్లేదు? నేను prasanna kumar reddy ఒక మాట అన్నాడు, నువ్వు ఏ పనులు చేసి రాజకీయాల్లోకి వచ్చావో మాకు తెలుసు అని చెప్పి ఒక మాట అన్నాడు. మరి వీళ్ళందరూ ఏ పనులు చేసి వచ్చారు? మరి అదే మాట prasanna kumar reddyని అడిగితే ycp పార్టీలో మహిళలు ఉన్నారు కదా, వాళ్ళు అదే మాట అడిగితే ఎలాగుంటుంది? నీ ఇంట్లో ఆడవాళ్ళ వ్యక్తిగత విషయాలు తీసుకొచ్చి మాట్లాడితే ఎలా ఉంటుంది? ఏదో పనిని కూడా సమర్థించుకోవటం, మళ్ళీ ఈ రోజు కానీ రేపు కానీ ఎక్కడైనా రాష్ట్రంలో ఒక మహిళ మీద దాడనో, కిడ్నాప్ అనో, అఘాయిత్యమనో ఏదైనా ఒక వార్త వచ్చిందనుకోండి, మళ్ళీ అందరూ మీడియా ముందుకు వచ్చి పడిపోతారు. వీళ్ళ నాయకులు చేసే పనులను మాత్రం ఖండించరు. అంబటి రాంబాబు చేసిన పనులు ఏ రోజైనా ycp ఖండించిందా? shyamala ఖండించిందా? roja ఖండించిందా? అవంతి శ్రీనివాస్ చేసిన పనులు ఏ రోజైనా ఖండించారా? గోరంట్ల మాధవ్ ఎలాంటి నీచమైన పని చేశాడు మనందరికీ తెలుసు కదా, ప్రపంచం మొత్తం చూసింది కదా. ఏ రోజైనా ఖండించారా? పోనీ పార్టీ నుంచి తప్పించారా? పార్టీ నుంచి తప్పించారా? లేదు. మరి ఎందుకని? మీ పార్టీలో ఉండి చేస్తేనేమో మంచి పనులు, బయట ఎక్కడైనా జరిగితే మాత్రం అది కూటమి పాలన విఫలం. దాన్ని లోకేష్ గారికో చంద్రబాబు గారికో పవన్ కళ్యాణ్కో అంటగట్టి మాట్లాడాలి. నిన్న చూడండి, నిన్న prasanna kumar reddy కూడా ఎంత నీచంగా సమర్థించుకున్నాడో ఒకసారి చూడండి. సాధారణంగా ఎప్పుడైనా మనం మాట్లాడేటప్పుడు ఏదైనా తూలి ఒక పొరపాటు మాట మాట్లాడితే తర్వాత వెంటనే క్షమాపణ చెప్తారు, అది సాధారణంగా జరిగేదే. సరే, మాట్లాడటం ఖచ్చితంగా తప్పే, బట్ దాన్ని వెనక్కి తీసుకుంటారు, క్షమాపణ కొడతారు. కానీ నిన్న prasanna kumar reddy అహంకారం చూడండి. అంటే మహిళలంటే prasanna kumar reddy కి ఎంత చులకనంటే అన్న మాటలు కట్టుబడి ఉన్నా నేను వెనక్కి తీసుకోను అన్నాడు. నేను అన్న మాటలన్నీ నిజమేనని అన్నాడు. నేను మాట్లాడిన ప్రతి మాట నిజమే, నా ప్రతి మాటకు కట్టుబడి ఉన్నాను అన్నాడు. మరి ఇది ఎంత నీచమైన ఇది. మరి ycp అధిష్టానం ఖండించాలి కదా. ycp అధిష్టానం prasanna kumar reddy ఇలా మాట్లాడినప్పుడు అనిల్ కుమార్ యాదవ్ కూడా ఆ స్టేజ్ మీద ఉన్నాడు, పైగా ycp ఎమ్మెల్సీ పర్వతనేని ఎవరో కూడా ఆ స్టేజ్ మీదే ఉన్నాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి అయినా నువ్వు మాట్లాడిన మాటలు తప్పు, ముందు మీడియా ముందు బహిరంగ క్షమాపణ చెప్పని జగన్మోహన్ రెడ్డి అని చెప్పాలి కదా. ఎందుకు చెప్పలేదు? తీవ్రమైన విమర్శలు చేసి ఆ మాటలకు కట్టుబడి ఉన్నా నాకు అన్నీ తెలుసు, ఆ చేసిన పనులే నేను చెప్పానని చెప్పి మాట్లాడాడు. మరి ఇది తప్పు కదా. ycp పార్టీ దీన్ని ఏ విధంగా సమర్థించుకుంటుంది? ఈరోజు prasanna kumar reddy వ్యాఖ్యలు కరెక్టేనని చెప్పి మౌనంగా ఉన్నవాళ్ళు రేపు పొద్దున రాష్ట్రంలో మహిళలకు ఇది జరిగింది అది జరిగిందని చెప్పి నోరెత్తగలరా? పోనీ ycp పార్టీలో మహిళల్ని ఎవరైనా కించపరిస్తే మీరు ప్రశ్నించగలరా? ప్రశ్నించే అర్హత మీకు ఉంటుందా? రాష్ట్రంలో మహిళల భద్రత గురించి మాట్లాడే అర్హత మీకు ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆ పార్టీలో ఉన్న ఇతర నేతలు కావచ్చు, ఈరోజు prasanna kumar reddy చేసింది కరెక్టే అనుకుంటే రేపటి రోజున మహిళల గురించి మాట్లాడే హక్కు ఉండదు మీకు. జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు కదా, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు, భార్య ఉంది. prasanna kumar reddy ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు. మరి ఇతర కుటుంబం కూడా అంతే కదా. మీ కుటుంబాల నుంచి రాజకీయాల్లోకి రాకపోవచ్చు, పక్క కుటుంబాల నుంచి రాజకీయాల్లోకి వచ్చి ఉండొచ్చు, అంతే తప్ప ఏ కుటుంబంలో అయినా ఏ మహిళకైనా ఉండే ఆత్మాభిమానం ఆత్మగౌరవం అదే విధంగా ఉంటాయి. ఈ వ్యాఖ్యల మీద ఆల్రెడీ ప్రశాంత్ రెడ్డి నిన్న అడిషనల్ ఎస్పీకి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. మహిళా కమిషన్ కూడా దీన్ని సీరియస్గా తీసుకుంది, ఖచ్చితంగా దీన్ని విచారణ చేసి తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పింది. సరే, చర్యలు, విచారణ, అరెస్ట్ ఇవన్నీ పక్కన పెడదాం. మానవతా దృక్పథంతో నైతికంగా అరే నేను ఒక తప్పు మాట మాట్లాడానే, ఇన్నేళ్ళు రాజకీయంలో ఉండి నేను మాట్లాడాల్సిన మాట ఇది కాదు అని చెప్పి నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పాల్సింది పోయి, ప్రశాంత్ రెడ్డికి బహిరంగ క్షమాపణ చెప్పాల్సింది పోయి నా మాటలకు కట్టుబడి ఉన్నానని చెప్పాడు. ఇక్కడ ఏం మాట్లాడాడో చూడండి. నేను చెప్పింది 100కి 100% నిజం. నా మీద వ్యక్తిగతంగా వచ్చావు అంటే నేను నీ మీద వ్యక్తిగతంగా అంటే నీ ఇంట్లో ఆడవాళ్ళ పేర్లు తీసి మాట్లాడిందా ప్రశాంత్ రెడ్డి ఏ రోజైనా? నువ్వు అవినీతి చేసేవని మాట్లాడి ఉండొచ్చు, దోచుకున్నావని మాట్లాడి ఉండొచ్చు, నువ్వు కూడా మాట్లాడు, తప్పులేదు. ప్రశాంత్ రెడ్డి అవినీతి చేసిందని మాట్లాడు, ప్రశాంత్ రెడ్డి దోచుకుందని మాట్లాడు, అవి రాజకీయ విమర్శలు. నా మీద వ్యక్తిగతంగా అంటే నీ ఇంట్లో ఆడవాళ్ళ పేర్లు తీసిందా?
తీయలేదు కదా. మరి నువ్వెవరి పేర్లు తీసావు? ఎంత నిస్సిగ్గుగా దీన్ని మళ్ళీ నేను సమర్థించుకుంటున్నానని చెప్తావు? ycp మహిళా నేతలు ఎందుకు గమ్మునున్నారు? నేను ఒకటే చెప్తున్నా, ycpలో ఎవరైతే ఈరోజు నోరు మూసుకుని కూర్చున్నారో వాళ్ళెవరూ కూడా రేపటి రోజున ఆంధ్రప్రదేశ్లో మహిళల భద్రత గురించి కానీ, మహిళల ఆత్మగౌరవం గురించి కానీ, లేదా మహిళల సమస్య గురించి కానీ ప్రశ్నించే అర్హత ఉండదు. ఏదో పాతకాలపు సామెత ఉంది, ముందు మన కింద నలుపు చూసుకుని తర్వాత ఎదుటి వాళ్ళని ప్రశ్నించాలని. ముందు మీ పార్టీలో ఉన్నటువంటి ఇలాంటి చెత్తను తొలగించండి, ఇలాంటి చెత్త వాళ్ళను ప్రశ్నించండి, ఆ తర్వాత రాష్ట్రం గురించి మాట్లాడండి. ఖచ్చితంగా ప్రసన్న కుమార్ మాట్లాడింది ఖచ్చితంగా తప్పే. దీన్ని ycp పార్టీ ఖండించాలి. ycp పార్టీలో మీడియా ముందుకు వచ్చి మాట్లాడే మహిళలు ఎవరైతే ఉన్నారో, shyamala కావచ్చు, roja కావచ్చు, విడదల రజనీ కావచ్చు, లేదా ఇంకొకటి కావచ్చు, మీరందరూ ముందు ప్రసన్న కుమార్ చేసింది తప్పేనని ఖండించి తర్వాత మీడియా ముందుకు వచ్చి రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడండి.